తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి దేవాలయం దర్శించుకోవడమే మనకి అపూర్వం అనుకుంటే, మేము బ్రహ్మోత్సవాలు దర్శించడం కోసం తిరువనంతపురంలో ఆ దేవాలయానికి వెళ్ళడం మాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. ఇదంతా ఆ గుడికి ఉన్న ఉత్తర ద్వారం అన్నమాట. అంటే అనంత పద్మనాభ స్వామి తూర్పు గుమ్మానికి ఆపోజిట్గా ఉత్తర ద్వారంలో ఈ అలంకరణ అంతా, అంటే అన్ని గుమ్మాలు కూడా అలంకరించారండి అన్ని దారుల్లోనూ. మేము ఉత్తర ముఖానికి దగ్గరగా మేము ఉన్నాం అన్నమాట. మేము హోటల్లో స్టే చేసండి ఒక 3 రోజులు ఈ దేవాలయంలో బ్రహ్మోత్సవాలకి పాల్గొనడం కోసం వచ్చాము. ఊరు ఊరంతా కూడా చక్కగా దీపాలతోటి చాలా నిండుగా అలంకరించారండి. ఆ ఉత్తర ద్వారం మీకు కనిపిస్తుంది చూసారా, ఇది డే టైం అనమాట. ఈరోజు ఈ బ్రహ్మోత్సవాలకి ఆఖరి రోజు అండి. అంటే మనకి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఎలాగో ఇక్కడ వేరే పేరు ఉంటుంది, ఆ పేరు నాకు గుర్తు లేదండి, అందుకని బ్రహ్మోత్సవాలు అని చెప్పేస్తున్నాను. చూడండి, రాజావారు, ట్రావెన్కోర్ రాజావారు, ఆ రాజావారికి సంబంధించిన ఇళ్ళేనండి ఇవి. ఆ ఇంట్లోనే ఇప్పుడు ప్రస్తుతం వేరే వేరే ఆఫీసులు అవి నడుస్తున్నాయి. అక్కడ రాజావారి ఇల్లే కాకుండా మిగిలిన ఇళ్ళు కూడా చక్కగా ముగ్గులతోటి, పూలతోటి, దీపాలతోటి అలంకరించాయి. మనకి ఇప్పుడు స్వామివారి ఊరేగింపు మొదలవుతుందండి, అందుకోసం అందరూ ఎదురు చూస్తున్నారనమాట. చూసారా, ప్రతి ఇంటి ముందు వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి చిన్నవో పెద్దవో దీపాలు, ఆ దీపాలకు మళ్ళీ దండలు, నైవేద్యాలు. ఎంత అసలు కన్నుల పండుగగా ఉందండి. ఈ దారంతా కాదు, ఊరు ఊరంతా ఇలాగే ఉంది. చూసాం కదండి. అంటే 3 రోజుల నుంచి మేము ఇక్కడే ఉంటున్నాము. మా వారు రిటైర్మెంట్కి ముందు ఇక్కడ వర్క్ చేశారండి. అందువల్ల ఈ తిరువనంతపురం, ఈ దేవాలయం ఇవన్నీ కూడా మాకు చాలా చాలా చెప్పాలంటే మాటలకు నాకు మాట రావట్లేదు. చాలా మాకు మనసుకి దగ్గరగా అనిపిస్తుందండి. అందుకని వీలైనంత వరకు ఈ తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి దేవాలయంకి ఏ కార్యక్రమాలు జరిగినా రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. అలాగే ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని తెలుసుకునండి, ముందుగా రిజర్వేషన్స్ అవి చేయించుకుని వచ్చామన్నమాట. 3 రోజుల నుంచి ఇక్కడ జరిగే ప్రతి వేడుకలను పాల్గొంటున్నాము. గుడిలో జరిగే వేడుకలు మనకి వీడియోలు, ఫోటోలు తీయడానికి అవ్వదు కదండి, అందుకని బయట జరుగుతున్న వేడుక మీకు చూపిస్తున్నానండి. ఇలాగా చక్కగా సంబరంగా స్వామివారి ఊరేగింపు మొదలవుతుందండి. చూశారు కదా, శంఖం, చక్రం, పిల్లలు ఎలాగా. ఆ తర్వాత రాజావారు వస్తారనమాట. ఇక్కడ గ్రీన్ క్యాప్ పెట్టుకుని వస్తారండి రాజావారు, ట్రావెన్కోర్ ప్రస్తుత రాజావారు. ఇప్పుడు మీకు చూపిస్తాను. అంటే ఊరేగింపుకు ముందుగా రాజావారు స్వాగతం కింద బయలుదేరతారనమాట. ఇదిగోండి, కనిపిస్తున్నారా, గ్రీన్ క్యాప్ చేతిలో కత్తితోటి నడుస్తున్నారు. ఆయనే ప్రస్తుత ట్రావెన్కోర్ రాజావారు.
అన్నీ శాస్త్రోక్తంగా చాలా బాగా జరుగుతాయండి. ఈవేళ ఉదయం నుంచి గుడిలో రకరకాల బాజా భజంత్రీలు చాలా వేడుకగా జరిగినాయి. ఇలాగా ఈ ప్రభల అంటే మనకి ప్రభల అని వర్ణిస్తున్నాను. ఈ అలంకారాల్లో ఈ వాహనాల్లో స్వామి గుడిలో రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు తిరుగుతారండి. ఈరోజు ఆఖరి రోజు బయటకు వచ్చారనమాట స్వామి. బయటికి రావడంతో ఆ స్వామికి స్వాగతం పలకటం కోసం, అలాగే స్వామి కూడా శ్రీచక్ర స్నానం అరేబియా సముద్రం ఒడ్డున శంఖుముఖం బీచ్లో జరుగుతుంది. ఆ బీచ్ కూడా మీకు చూపిస్తాను. అక్కడి వరకు ఈ జనం అందరూ ఒక ఇంచుమించు 7-8 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళిపోతారండి. ఈ వాహనాలన్నీ ఎయిర్పోర్ట్లోంచి వెళ్తాయన్నమాట ఆ శంఖుముఖం బీచ్కి. అసలు రెండు కళ్ళు చాలవండి ఈ వేడుకలు ఇవన్నీ చూడటానికి. వాళ్ళు కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారండి ప్రతి కార్యక్రమం. అక్కడ పూజ నిర్వర్తించే ఆచార్యులు కానివ్వండి, లేదంటే ఇక్కడ ఊళ్ళో ఉండే జనం కానీ చాలా అసలు మనకి ఈ 3 రోజులు మేము అసలు వేరే ప్రపంచం కింద అనిపించిందండి మాకు. అంత తన్మయంగా ఫీల్ అయ్యాము. ఈ వాహనాల్లో ముందు వాహనంలో అనంత పద్మనాభ స్వామి, తర్వాత శ్రీకృష్ణుడు, తర్వాత నరసింహస్వామి, ఈ ముగ్గురు స్వాములు వెళ్తారండి. ఆ వెళ్ళాక ఊరేగింపు కింద జనం కూడా వెళ్తారు. ఈ ఆఖరి రోజు ప్రత్యేకత ఏంటంటే ఈ స్వామివారు ఈ శ్రీచక్ర స్నానానికి వెళ్ళే వేడుకలో పాల్గొవడం కోసం వేరే వేరే చుట్టుపక్కల ఉన్న ఊళ్ళ నుంచి, వేరే ఆ దేవాలయాల నుంచి అక్కడ ఏనుగులు అవి వస్తాయట. చూసారే వీడియో షూట్ ఎంత చక్కగా చేస్తున్నారు. ఎందుకంటే మామూలుగా వీడియో షూట్ చేయరు, లోపల చేయరు కదండి. అందుకని బయట వేడుకలు వీడియో షూట్ చేసి చక్కగా ప్రసారం చేసుకుంటారు. ఇవిగోండి నేను చెప్పాను కదా వేరే వేరే దేవాలయాల నుంచి ఏనుగులు స్వాముల్ని తీసుకుని వస్తాయని, ఇదేనండి. అక్కడ వాళ్ళు నాకు కొద్దిగా తమిళ్ వచ్చు. ఆ తమిళతోటే నేను వాళ్ళని అడిగిన ప్రశ్నలకి వాళ్ళు చెప్పిన సమాధానాల ద్వారా నాకు తెలిసిన విషయం అనమాట. ఇలా వేరే వేరే స్వాములు అంటే సుబ్రహ్మణ్య స్వామి, శివుడు, వేరే దేవాలయాల్లో ఉండే కృష్ణుడు, ఇలా వేరే వేరే వాళ్ళందరూ కూడా అక్కడే భజన బృందంతో వచ్చండి వేడుకలో పాల్గొని వాళ్ళు కూడా స్వామివారి ఊరేగింపుతో పాటు సముద్రం వరకు వెళ్తారటండి. ఇదిగండి చుట్టుపక్కల వాళ్ళ నుంచి వచ్చిన ఊరేగింపులు అనమాట అండి ఇవన్నీ. వాటి వెనకాలే భజన బృందాలు కూడా వెళ్తున్నాయి. మనకి అపార నిధి దొరికిన అనంత పద్మనాభ స్వామి దేవాలయం, ఆ నిధి దొరికాక చాలామందికి అక్కడికి వెళ్ళడం, ఆ గుడిని చూడాలి, ఆ స్వామిని చూడాలి అని చెప్పేసి రావడంతో మేము గమనించినంతలో ఈ 5-6 ఏళ్లలోనూ బాగా రష్ పెరిగిపోయిందండి. చాలా రద్దీగా ఉంది. అసలు దర్శనాలు దొరకడమే కష్టంగా ఉంది. అటువంటి సమయంలో మేము చక్కగా దర్శనం చేసుకోవడం, ఇలాగ ఈ వేడుకల్లో పాల్గొనడం మాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించింది. నిన్న వేట కార్యక్రమం జరిగిందండి. వేట కూడా చాలా చక్కగా అసలు పోలీసు వాళ్ళు లాంఛనాలండి, ఆ పోలీసుల లాంఛనాలు, గుర్రాల మీద రావడాలు, ఆ వేటకు వెళ్ళడాలు, అబ్బబ్బా చాలా బాగుంది. బాణాసంచా కాల్చడం. అలాగే ఇప్పుడు కూడానండి, ముందు పోలీసుల కవాతులు ఇవన్నీ అయినాయి. అయ్యాకే ఆ పూజారులది వెళ్ళడం, అలా రాజావారు వెళ్ళడం, ఆ తర్వాత బృందాలు వెళ్ళడం, ఆ తర్వాత స్వామివారి వాహనాలు వెళ్ళడం, ఆ తర్వాత స్వామివారి ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళందరూ, అంటే వేరే వేరే గుళ్ళో దేవుళ్ళు వీళ్ళు వెళ్ళడం, వీరందరూ కలిసి మొత్తం ఊర్లోంచి ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఈరోజు సెలవు ఇచ్చేస్తారటండి అనంత పద్మనాభ స్వామి వేడుకల కోసం. ఈ వేడుకలు సంవత్సరానికి 2 సార్లు జరుగుతాయటండి. ఇప్పుడు మేము కార్తీక మాసంలో వెళ్ళాము, ఇప్పుడు కార్తీక మాసంలో జరిగినాయి. తర్వాత మళ్ళీ ఇంకొక 6 నెలల తర్వాత జరుగుతాయటండి. ప్రతిసారి కూడా ఎంత వేడుకగా ఎంత నిండుగానూ జరుగుతాయట. ఇదేనండి శంఖుముఖం బీచ్, అరేబియా సముద్రం ఒడ్డున ఉందండి. మనకి ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా మధ్యలోంచి నడుచుకుంటూ వచ్చేస్తారండి వీళ్ళందరూను. వచ్చేసి ఇక్కడ మండపం ఉంది. ఈ మండపంలో స్వామివారిని ఉంచి చక్రస్నానం అది కూడా ఈ శంఖుముఖం బీచ్లో చేస్తారట. ఈ వేడుకలన్నీ కూడా చక్కగా మనలాంటి సామాన్యులు చూడటానికి కూడా ఉండడం అనేది చాలా అదృష్టం కదండి. ఈ శంఖుముఖం బీచ్ కూడా చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుందండి. ఈ శంఖుముఖం బీచ్ స్వామివారి మండపం పక్కనే ట్రావెన్కోర్ రాజావారి బంగ్లా కూడా ఉందండి. అంటే బహుశా ఈ సముద్రం ఒడ్డున ఈ స్వామివారి సేవల కోసం వారు నిర్మించుకున్నట్టున్నారు. ఇలాగ ఇవన్నీ చూడటం, ఇక్కడ ఈ వేడుకల్లో పాల్గొనడం మాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవడం మరింత ఆనందంగా ఉంది. స్వామివారిని 3 ద్వారాల్లో మనం చూస్తే ఎలా ఉంటుందో అన్న ఫోటో కూడా మీకు చూపించడం కోసం ఈ పిక్ నేను పోస్ట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.